అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ నాయుడు. ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ land titling act twenty twenty two ఏదైతే ఉందో దానికోసం మాట్లాడడం జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి అనుకో ఏదైతే భూములను అన్యాక్రాంతం చేశారో ఐదేళ్ళలో, దాన్ని లీగలైజ్ చేసుకోవడం కోసం ఈ land titling act తీసుకొస్తున్నాడు. ఒక్కసారి మీరు సెక్షన్ లోకి వెళ్ళి చూస్తే అసలు ఇలాంటి చట్టాలు కూడా ఉంటాయా అని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోతారు. కేవలం ఇవన్నీ దోచుకోవడానికే. మీరు ఆ సెక్షన్ ఫైవ్ చూడండి, సెక్షన్ ఎయిటీన్ కానీ నైన్టీన్ కానీ ట్వంటీ కానీ ట్వంటీ వన్ కానీ ఆ సెక్షన్లన్నీ ఒకసారి మీరు చదివితే మన తాత ముత్తాతల దగ్గర నుంచి సంపాదించుకున్న మన ఆస్తి, మన తల్లిదండ్రులు కష్టార్జితంగా సంపాదించుకున్న ఆస్తిని అన్యాయంగా కొట్టేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డి అనుకో ఈ వైసీపీ నాయకులకి దోచిపెట్టడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చాడు. చట్టం చేయాలంటే అందరి యొక్క కన్సర్న్ తీసుకొని ఏది మంచో ఏది చెడో చూసి చెయ్యొచ్చు. కానీ వన్ సైడెడ్ గా ఏదంటే కోర్టుకి వెళ్ళడానికి లేదంట. యాక్చువల్లీ ఈ చట్టం సెపరేషన్ ఆఫ్ పవర్స్ అని కాన్స్టిట్యూషన్ లో ఉంటది, దానికి విరుద్ధం. సెపరేషన్ ఆఫ్ పవర్స్ లో లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ అండ్ జ్యుడిషియరీ powers ఉంటాయి. ఎవరు చేయాల్సిన పని ఆడే చేయాలి. ఇప్పుడు యాక్చువల్గా ఈ అధికారులు తిన్నగా చేయకపోవడం వల్లే కదా మనం కోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది. మనం కోర్టుకి ఎందుకు వెళ్తున్నాం? ఈ అధికారులు ఏ అధికారులు తిన్నగా చేయకపోవడం వల్లే కదా కోర్టుకి వెళ్ళి మనం న్యాయం ఎత్తుకోవాల్సి వస్తుంది. ఈ రోజు ఆ కోర్టుకి వెళ్ళడానికి లేదంటే న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఈ రోజు కోర్టు అనేది ఇండిపెండెంట్ బాడీ. ఎవరికైనా సామాన్యుడికి న్యాయం జరగాలంటే కోర్టులోనే తప్ప ఆ న్యాయం కూడా ఈ అధికారులు చేస్తారంటే ఎలా జరుగుతుంది? ఇష్యూ అంతా వచ్చింది అధికారుల వల్ల. ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, ఒక ఆన్లైన్ లో వన్ బి రిజిస్టర్ లో వన్ బి ఎక్కించాలంటే రికార్డు చాలా క్లియర్ గా ఉన్నా కూడా ఆన్లైన్ చేయడు. ఎమ్మెల్యే చెప్పాలి, ఎవరొకరు చెప్పాలి. సెక్షన్ ఫైవ్ చెప్తుంది. సెక్షన్ ఫైవ్ లో ఏం మెన్షన్ చేస్తుందంటే ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఎవడైతే ఉన్నాడో అది ఏ స్థాయి అధికారం కూడా మెన్షన్ చేయలేదు. అది ఎంఆర్ఓ అవ్వచ్చు, ఆర్డీఓ అవ్వచ్చు, లేదంటే వైసీపీ కార్యకర్త అవ్వచ్చు. ఆ eighteen nineteen twenty twenty one sections ఏం చెప్తున్నాయంటే ఎవరికైతే ఏముందో ప్రతి ఒక్క ఆస్తి రిజిస్టర్ చేయించుకోవాలంట. మనం రెంట్లకి ఇచ్చినా ఎప్పుడు ఎంత రెంట్కి ఇస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఇవన్నీ ప్రభుత్వానికి చెప్పాలంట. ప్రైవేట్ ఆస్తుల మీద జగన్ రెడ్డి పెడతాను ఏంటి? ప్రభుత్వ ఆస్తులు ఇప్పుడు ఆల్రెడీ మొత్తం దోచేసావు, రేపు ఈ ప్రైవేట్ ఆస్తులు కూడా దోచేస్తావా? పాస్బుక్ మీద కూడా నీ బొమ్మ వేసుకుంటావు, సర్వే రాళ్ళ మీద కూడా నీ బొమ్మ వేసుకుంటావు. ఇదే కానీ ఇంప్లిమెంట్ అయితే ఎవరికి భూమి అనేది మిగలదు. మీకు రెండు ఉదాహరణలు చెప్తా. ఇప్పుడు ఒక సామాన్యుడి భూమి ఉంది, రోడ్డుకు అనుకోవడం ఒక రెండు ఎకరాలు, ఒక వైసీపీ నాయకుడు కన్నుపడింది. అదేం ఏం చేస్తాడు? ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఒక కంప్లైంట్ వేస్తాడు, ఆ భూమి నాదని. దాని పత్రాలు గిత్రాలు ఏమక్కర్లేదు, ఎందుకంటే కోర్టు కంటే అన్ని సబ్మిట్ చేయాలి. కానీ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసులో ప్రభుత్వం నియమించిన అధికారులే కనుక వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నందుకు పేపర్స్ ఉండాలి కదా, పేపర్స్ కూడా అక్కర్లేదు. ఆ రెండు ఎకరాలు నాయని చెప్పేసి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ లో పెట్టిస్తాడు. పాప రైతుకి అది తెలియదు ఆ డిస్ప్యూట్ రిజిస్టర్ ఉన్నట్టు. రెండు సంవత్సరాలు అయిపోద్ది. ఆ రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు అయిపోయింది కదా, ఆల్రెడీ టైం అయిపోయింది, టూ ఇయర్స్ క్లెయిమ్ చేసుకోలేకపోతే వాడికి ఎవరైతే ఉన్నాడో వాడికి, ఎవరైతే క్లెయిమ్ చేసుకున్నో వాడికి ఇచ్చేస్తాడంట. ఇది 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 ఇదెక్కడ చట్టం అయ్యా? మళ్ళీ ఏమైనా ఏంటంటే మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాలంట. ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ అప్పీలేట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇది కానీ వాళ్ళకి తీర్పు సమ్మతంగా కానీ అధికారి ఎవరికైనా తీర్పు సమ్మతంగా లేకపోతే హైకోర్టుకి వెళ్ళవచ్చంట. హైకోర్టులో మళ్ళీ హైకోర్టులో ఏంటి, హైకోర్టులో అప్పీల్కి వెళ్ళకూడదంట, హైకోర్టులో రివిజన్కి వెళ్ళాలంట. రివిజన్ అనేది డొమైన్ is very limited అండి రివిజన్ లో. కానీ అప్పీల్ అయితే దాని ఫ్యాక్ట్స్ ఇవన్నీ చెక్ చేస్తాడు. ఆ ఫ్యాక్ట్స్ కానీ ఎవిడెన్సెస్ కానీ డెప్త్కి వెళ్తాడు అప్పీల్ అయితే. కానీ రివిజన్ లో అయితే అంత డెప్త్కి వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళ డొమైన్ is very limited. నువ్వు చట్టం ఏదైతే ఉందో చట్టంలో ఉన్న విధంగా ఫాలో అయ్యావా లేదో చూస్తాడు తప్ప అప్పీల్ అంత డెప్త్ గా రివిజన్ లో ఉండదు. అన్ని వీళ్ళకి ఫేవర్ గా చూసుకొని ప్రజల యొక్క భూములు దొబ్బేయడానికి కర్మకాలి గాని ప్రజలందరికీ ఒక్కటే విన్నవించుకుంటున్నా, మళ్ళీ కానీ వస్తే మనందరి భూములు పోతాయి, ఎక్కడున్నాయి భూములు అని చెప్పాలంట, ఆ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్కి చెప్పాలంట, రిజిస్టర్ లో రిజిస్టర్ చేయించుకోవాలంట. అది మన దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నా కూడా ఆ రిజిస్టర్ లో ఆఫీసర్ రిజిస్టర్ చేయకపోతే ఆ భూమి మంది కాదంట, ఆ పత్రం కానీ మనకు ఇవ్వకపోతే. ఇంత దారుణమైన చట్టమా? మొత్తం ఇప్పటి వరకు పన్నుల రూపంలో ఎంత బాధలు, ఆ చెత్త మీద ఇంటి పన్ను, ఆ ఛార్జీలు అన్ని పెంచేశాడు, ఇంకేం లేవు. మన భూముల మీద పడ్డాడు, మన ప్రైవేట్ ఆస్తుల మీద పడ్డాడు. మీరు కళ్ళు తెరుచుకోకపోతే మీ భూములే పోతాయి. నేనవ్వచ్చు, నువ్వు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, తన మన అని భేదం ఎవరికి ఉండదు. ఎక్కడ భూమి కనబడితే అక్కడ భూమి కబ్జాకు గురైపోద్ది. అడిగినోడు ఉండడు. ఆల్ ఆఫీసర్లే, ఆల్ చట్టాలే. అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఈ land titling act కోసం ఒకసారి తెలుసుకోండి. మన ఇన్ని రోజులు కష్టార్జితం, ఒక గజం భూమి పోతేనే ఈ రోజు మనకు సొంత అన్నదమ్ములు ఇంకొకరు వదలలేదు. ఇలాంటి మన భూములన్నీ లాగేసుకుంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఈ చట్టం రద్దు చేయాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ land titling act అనేది రద్దు చేయబడుతుంది. లేదా మన భూము, మన ఇల్లు, మన ఓకలు ఏమి మన పేరు మీద ఉండవు, అన్ని ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోతాయి. ఆ తాకట్టు పెట్టుకుంటాడు, అమ్ముకుంటాడు, ఏదైనా చేసుకుంటాడు. కర్మకాలి పార్టీ అనో, లేదంటే మా కులమనో, మా మతమనో, మా వర్గమనో, మా ప్రాంతమనో వేసావా, మన ఇప్పుడు వరకు పన్నుల రూపంలోనూ మొత్తం పీకాడు. ఈసారి మన ఆస్తుల రూపంలో కూడా వచ్చేసి మొత్తం నాశనం చేసేస్తాడు ఈ జగన్ రెడ్డి. ఒక్కసారి land titling act కోసం తెలుసుకోండి. తెలుసుకొని ఆలోచించి విజ్ఞప్తితో ఓటేసి ఈ ప్రభుత్వాన్ని పాతాళానికి తొక్కండి. నమస్కారం.